మేలైనా కీడైనా ఎన్నో కొన్నాళ్ళే, మలుపేదైనా నీ పాదం నిలిచిపోకుంటే, ఎటువైపున్నా నీ తీరం తిరిగి వస్తుంది. చేదైనా బాధైనా అన్నీ మామూలే, మేలైనా కీడైనా ఎన్నో కొన్నాళ్ళే, మలుపేదైనా నీ పాదం నిలిచిపోకుంటే, ఎటువైపున్నా నీ తీరం తిరిగి వస్తుంది. చేదైనా బాధైనా అన్నీ మామూలే. సో ఇంకొక పాట. సో సునీల్ ప్రీతం, ఇది నీకోసమే. తప్పదని తను తప్పుకొని వెతకాలి కొత్త దారి, నిప్పులతో మది నింపుకొని బ్రతకాలి బాటసారి. జంటగా చితిమంటగా గతమంత వెంట ఉందిగా ఉందిగా నను ఎన్నడు వదిలుండనందిగా. చింతే ఉన్నా సొంతం కావని నిందించే కన్నా నన్నే నేను వెలివేసుకుని దూరం అవుతున్నా. వెంటాడుతూ వేధించానా, మంటై నన్ను సాధించాలా, కన్నీటిని కురిపించానా, జ్ఞాపకమై రగిలించాలా, మరుపన్నదే రానీయవా దయలేని స్నేహమా. ఎందుకే ఇలా గుండె లోపల ఇంత మంట రేపుతావు ఎన్నాళ్ళిలా. ప్రేమనే మాటకి అర్థమే నాకు రాదే, ఎవ్వరూ చెప్పగా ఇప్పుడే తెలిసినే. నీ జతే చేరగా నాకదే మారిపోయే, లోకమే బొత్తిగా గుర్తుకేం రాదులే. చినుకై చేరినా వరదైపోయెనే, ఎవరూ చెప్పలేదే ప్రేమని.
ఎందుకో ఏమిటో తొలిసారి నా గుండెలో నీ ఊసులే మొదలాయనే ఈవేళ. ఎందుకో ఏమిటో నిదురింకరాదేమిటో కనుపాపలో కలకాదుగా ఈ మాయా. ఎప్పుడూ లేనిది నాలో అలజడి ఎవరూ చెప్పలేదే ప్రేమని. ఎందుకో ఏమిటో తొలిసారి నా గుండెలో నీ ఊసులే మొదలాయనే ఈవేళ.
చాలా కష్టపడాల్సి వచ్చిందండి. సరే ఇంకుంటాను. రేపు ఈవినింగ్ మళ్ళీ లైవ్ తప్పకుండా వస్తాను, ఎందుకంటే ఒకసారి అలవాటు అయిందిగా, తప్పకుండా వస్తాను. Thank you so much. Super voice, thank you so much Chinnu. Ramesh Chaganti అన్నగారు thank you so much అండి. Sohal Sultan, hi Sohal, thank you, thank you so much అండి. Thank you so much each and every person who watch this live. ఉండనా? సో నిజానికి నాకు వెళ్ళాలని లేదండి, కానీ I have to go there, వెళ్ళి తీరాలి. కనుక ఏంటంటే అన్న పౌర్ణమి నుంచి పాడగలరా అన్న, వెళ్ళిపోతున్నాను కదా తమ్ము, ఏం పాడతాను? శివన్ పౌర్ణమి అంటే
మువ్వలా నవ్వకల ముద్ద మందారమా, నెలకే నాట్యం నేర్పావే నయగారమా, గాలికే సంకెళ్ళేసావే.
సో ఇది ఒకటే వచ్చు. పౌర్ణమి నుంచి అంటే అంటే గుర్తులేదు నాన్న. తానా వెళ్ళకపోతే తంతావా? ఓకే అమ్మా, తన్నొద్దుకు వచ్చాను, వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను. ఇంకొక సాంగ్ అంటే.